హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా మాడిపోయిన గిన్నె అనమాట. టీ గిన్నె ఇది బాగా మాడిపోయింది. స్పూన్తో గీకి చూపెట్టాను కదా, అదైతే నార్మల్గా రావడం లేదు. సో దీంట్లో అయితే నేను కొంచెంగా విమ్ లిక్విడ్ వేశాను, అలాగే బేకింగ్ సోడా వేసాను అనమాట. తర్వాత కొంచెం వాటర్ వేసేసి నేను హీట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ మనము ఎటువంటి గీకడము లేదంటే దాన్ని రఫ్ చేయడము ఏం అవసరం లేకుండా జస్ట్ హీట్ చేస్తేనే మొత్తం పెచ్చులు పెచ్చులుగా మొత్తం లేసి వస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే గిన్నె అయితే వచ్చేసింది. తర్వాత ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మీరు ఒకసారి ఇలా నీట్గా క్లీన్ చేశారని అంటే కనుక ఎంత తలతల మెరుస్తుందో చూడండి, కొత్త గిన్నెలాగా కనిపిస్తూ ఉంది కదా. ఈసారి ఎప్పుడైనా మీకు ఈ ప్రాబ్లం వస్తే ఈ టిప్ ఖచ్చితంగా యూజ్ చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా పిల్లలైనా క్యారీలు ఎత్తుకుపోతూ ఉంటారు కదా. సో ఇట్లా వాటర్ బాటిల్ పెట్టుకొని పోతూ ఉంటారు. బాటిల్ అయితే పడిపోవడం జరుగుతూ ఉంటుంది. పిల్లలైతే కనుక ఒక్కోసారి మూత సరిగా చూసుకోకుండా వాటర్ అంతా వెళ్ళిపోయి బ్యాగ్ అంతా తడిచి కిందంతా గలీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం చాలా వరకు అందరు ఫేస్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇప్పుడు వాటర్ కారుతానే ఉంటాయి కాబట్టి. సో బాటిల్ పడిపోకుండా ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే కనుక ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా మీరు తీసుకెళ్లే క్యారీ బ్యాగ్కి ఒక పిన్నిస్ పెట్టి పెట్టేసుకోండి. బాటిల్ అనేది మీరు ఎట్లా ఊపినా కూడా కింద పడిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైనా రసం కానీ సాంబార్ కానీ పిల్లలకి పెట్టిస్తూ ఉంటాం కదా, సో అలాంటి బాటిల్స్ కూడా మజ్జిగ అయినా కూడా ఇలా పెట్టేసి ఇచ్చారంటే మూత పడిపోకుండా ఉంటుంది, వాళ్ళకి బ్యాగులు అంతా పడిపోకుండా దొల్లిపోకుండా గలీజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా క్లాత్ అప్పుడప్పుడు ఎక్స్ట్రాగా వస్తూ ఉంటుంది. బ్యాగ్లో వాడగా వాడగా క్లాత్ పైకి వచ్చేస్తూ ఉంటుంది. అది జిప్లోకి తట్టుకొని జిప్పు ఊడిపోవడము, ఇరిగిపోవడము, గట్టిగా లాగితే మొత్తం బయటకు వచ్చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు కూడా ఒక పోగు బయటకు వచ్చేసి జిప్లో తగులుకొని వచ్చేసింది అనమాట. ఇలాగా మీకు బ్యాగ్కి ఇంకా మంచిగా డెకరేట్ చేసుకోవడానికి ఒక పిన్నిస్ యూజ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు లేదు అట్లా అవసరం లేదు మాకు పిన్నిస్ వద్దు అనుకుంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, మీ హ్యాండ్ బ్యాగ్కి కలర్ మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ ఏదైనా చిన్నవి ఉంటాయి కదా, సో అలాంటిది ఏదన్నా ఉన్నా కూడా మీరు నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కీస్. నాకైతే మెయిన్ ప్రాబ్లము ఫోన్కి గ్లాస్ వేపించిన నెక్స్ట్ డేనే కీస్ అద్దం అనేది ఫోన్ మిర్రర్ అనేది మొత్తం పగిలిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను ఏం చేస్తాను, ఈ బ్యాగ్లో ఎప్పుడు కీస్ పడేసుకుంటూ ఉంటాను. ఈ కీస్ పెట్టడం వల్ల అది గ్లాస్కి ప్రెస్ అయ్యి నుజ్జు నుజ్జుగా ఎడ్జెస్ అనేవి పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అస్సలు నాకు టెంపరీ గ్లాస్ ఉండదు.
ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు వర్కౌట్ అవుతుంది. మీరు కీస్ ఎప్పుడైనా సరే, ఇంటి కీస్ అయినా బండి కీస్ అయినా కూడా మీరు ఆపేయగానే ముందు తీసి బ్యాగ్లో ఇలా పెట్టేసుకోండి. ఒక పిన్నిస్ పెట్టుకోండి. ఎప్పుడు కీస్ చేతిలో పట్టుకోకుండా బ్యాగ్లో పడేయకుండా ఇలా పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పాత బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో వాటినైతే మనము ఇలా ఏవైనా స్టోన్స్తో ఉండేవి, డిజైన్తో ఉండేవి, రబ్బర్ బ్యాండ్స్ అయినా బ్యాంగిల్స్ అయినా కూడా ఈ రకంగా మీరు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కర్టెన్ చూడండి ఎలా ఉందో, నార్మల్గా పెడితే అంత బాగోలేదు కదా. అదే మనము ఇలాగా పాతది మనకి బ్యాంగిల్ కానీ నీట్గా ఉన్న డిజైన్తో ఉన్న రబ్బర్ బ్యాండ్ కానీ ఇలా తొడిగిచ్చేసామంటే చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. రెండుకి రెండు వైపులా వేసేసి పెట్టామంటే చూడడానికి అందంగా ఉన్నాయి, వెలుతురికి వెలుతురు వస్తుంది కదా. సో ఇలాగా పెట్టేసుకోండి, నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి పళ్ళు గార వచ్చేస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు పళ్ళు సరిగా తోముకోకపోవడం వల్ల కాదు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఫ్లోరిన్ లోపం వల్ల వస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. పసుపు అలాగే సాల్ట్ తీసుకున్నాను, దానితో పాటు కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఈ మూడు మిక్స్ చేసేసి ఇలా బ్రష్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు పళ్ళపైన ఉండే గార అంతా మొత్తం కూడా తొలగిపోతుంది అనమాట. ఒకటే రోజులో తొలగిపోద్దని చెప్పను, రెగ్యులర్గా ఇలాగా చేయడం వల్ల కొంచెం కొంచెంగా పళ్ళు అనేవి స్మూత్గా వచ్చేస్తాయి, తెల్లగా కనిపిస్తాయి. కందిపప్పులో మనకి ఎక్కువగా పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కందిపప్పు మనం ఎక్కువ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఏది లేకపోయినా పప్పు వేసుకుంటే సరిపోతుంది, కూరగాయలు లేకపోయినా అనేది కందిపప్పు ఎక్కువ ఉంటుంది కదా. మనం వంటకి వాడే కొంచెం ఆయిల్ని డ్రాప్స్గా వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి మిక్స్ చేసేసి మీరు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా కందిపప్పు అనేది పురుగు రాదు. మీరు ఎక్కడికైనా టూర్లకి అట్లా వెళ్ళేటప్పుడు ఇలా చేసి వెళ్ళండి, మీరు ఎన్ని రోజులకు తిరిగి వచ్చినా కూడా పప్పు పురుగు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలాగా నెయిల్ కట్టర్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో వీటికైతే రస్ట్ వస్తూ ఉంటుంది. నెయిల్ కట్టర్ కూడా రస్ట్ వస్తుందా అని అనుకుంటారేమో, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఒక ఇయర్ బడ్ తీసుకొని దాంట్లో కొంచెం వ్యాజ్లైన్ వేసేసి ఇలాగా లోపల బయట అంతా కూడా క్లీన్ చేస్తూ ఉండండి. ఇక్కడ బర్డ్ని చూపిస్తా చూడండి, మీకు ఎంత డస్ట్ కనిపిస్తుందో, అదంతా రస్ట్ అనమాట. సో అప్పుడప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే అవి షార్ప్నెస్ తగ్గిపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి అనమాట, హార్డ్గా అవ్వకుండా. మనకి కట్ చేసే టైంలో కూడా ఈజీగా కట్ అవుతూ ఉంటాయి అనమాట. ఎప్పుడు కూడా ఇది నీట్గా పెట్టుకున్నట్టు ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ఇలాగా క్లీన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టోన్ బ్యాంగిల్స్ కానీ డిజైన్ ఉండేవి మనము డ్రెస్ మ్యాచింగ్, శారీ మ్యాచింగ్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఏవైనా మన ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇవి వేసుకొని కూడా పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. వాటర్ పడుతూ ఉంటాయి, సోప్ పడుతూ ఉంటుంది, గిన్నెలు కడిగినప్పుడు ఆయిల్ పడుతూ ఉంటుంది, లేదంటే వంట చేస్తున్నప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా. సో వీటి ఫినిషింగ్ పోకుండా, గ్లాసెస్ ఊడిపోకుండా, స్టోన్స్ ఊడిపోకుండా మనకి నీట్గా ఉండాలంటే కనుక ఏదైనా పాతది ఒక సాక్స్ తీసుకొని ఇలాగా చివర కట్ చేసేయండి. కింద పార్ట్ కట్ చేశారంటే మీకు ఇలా తొడుక్కోవచ్చు. ఇలా వేసుకొని దీనిని 2-3 మడతలుగా ఇలాగ వేసి పెట్టుకున్నారని అంటే మీకు వాటర్ కిందకి దిగే ఛాన్సెస్ ఉండవు, సోప్ మరకలు పడవు, మీకు బ్యాంగిల్ అనేవి ఎప్పుడు కొత్తగా కనిపిస్తాయి. మీరు ఎంత పని చేసినా కూడా మళ్ళీ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇలాగా 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు మనము రెగ్యులర్గా వేసుకోవడం వల్ల ఏంటంటే వాటికి ఉండే కోటింగ్ అంతా కూడా లోపల పక్క సైడ్లో పోతుంది అనమాట, తెల్లగా వచ్చేస్తాయి. అట్లా పోయినాయి అంటే అసలు వాటిని వేసుకోబుద్ధి కాదు. మనం ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నా కూడా అవి పక్కన పడేయాల్సి వస్తుంది. అట్లా అవ్వకుండా ఉండాలి అంటే కనుక మీరు ముందు యూజ్ చేసే ముందు వాటికి ఇట్లా వ్యాజ్లైన్ అప్లై చేసేసి యూజ్ చేయండి. మీరు వాటర్లో తడిపినా కూడా అవి వాటికి ఉండే కోటింగ్ అనేది అస్సలు పోకుండా మీరు కొత్తగా ఎప్పుడు గోల్డ్ పాలిష్తో ఉంటాయి. ఇక్కడ చూసారా, ఫోన్ అబ్జర్వ్ చేయండి ఒకసారి, గ్లాస్ మీద ఎన్ని మరకలు ఉన్నాయో. సో ఈ మరకలన్నింటినీ జస్ట్ ఒకటేసారి మనము మంచిగా నీట్గా వాష్ చేసేసుకోవచ్చు. ఇలా లైట్ కలర్స్లో ఉండే ఫోన్లు అయితే కనుక ఇంకా మనకి ఆడవాళ్ళకి చేతిలో పసుపు అది ఇది నూనె అంతా అంటుతూ ఉంటాయి. వంట చేస్తాను, పూజ చేస్తాను, పట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం పేస్ట్ పెట్టేసి ఒక టిష్యూ తీసుకొని మీరు ఇలా నీట్గా క్లీన్ చేయండి. చూడండి, ఇంకా వేరే ఏం అవసరం లేదు. జస్ట్ ఈ టిష్యూతో ఇలాగా రఫ్ చేస్తూ ఉన్నాను, తుడుస్తూ ఉన్నాను. ఎంత నీట్గా వచ్చింది చూడండి, మిర్రర్ ఎంత బాగా కనిపిస్తుంది. ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ మీరు గమనించవచ్చు. ఇంత బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి హ్యాండ్ వాష్లు మనం ఎక్కడికైనా తీసుకెళ్లాలనుకున్నప్పుడు ఇదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, బ్యాగులంతా పాడైతాయి, మొత్తం బయటకు కారుతుంది కదా. సో అట్లా కాకుండా మీరు ఎప్పుడైనా ఇలా తీసుకెళ్ళాలి జర్నీస్లో అనుకున్నప్పుడు మొత్తంని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసి తర్వాత లోపలికి ప్రెస్ చేసి క్యాప్ పెట్టేసేయండి. మీకు ఇంకా మళ్ళీ కొత్త దానిలాగా ఉంటుందన్నమాట. తర్వాత కావాలనుకున్నప్పుడు ప్రెస్ చేసి లాంగ్ ప్రెస్ వస్తారంటే బయటకు వచ్చేస్తుంది యూజ్ చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇలా చట్నీస్ ఏవైనా చేసి పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, పాడైతాయని 2-3 రోజులకు సరిపడా చేసుకున్నప్పుడు అవి మళ్ళీ కూలింగ్తో తింటే మళ్ళీ జలుబు చేయడము, త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా డైరెక్ట్ తినకుండా ఇలాగా హాట్ బాక్స్లో కొంచెం హాట్ వాటర్ వేసుకుని, అంటే గోరువెచ్చని నీళ్ళు వేసేసి కొద్దిసేపు మూత పెట్టేశారంటే లోపల ఉన్నదంతా కూలింగ్ అంతా దిగిపోతుంది అనమాట. అప్పుడు మీరు తీసుకొని మంచిగా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు తినడం వల్ల కూలింగ్ అంతా లేకుండా ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. అంతేకాకుండా ఇలాగ దీంట్లో గోరువెచ్చటి నీళ్ళు వేసేసారు కదా, హాట్ బాక్స్ కూడా మంచిగా క్లీన్ అవుతుంది. దాంట్లో ఒక డ్రాపు ఏదైనా డిష్ వాషర్ లిక్విడ్ వేసేసుకొని మంచిగా క్లీన్ చేసేసి ఒక 2 టైమ్స్ కడుక్కున్నారంటే దాంట్లో స్మెల్ కూడా లేకుండా పోతుంది. రెండు కూడా చక్కగా యూజ్ అవుతాయి. ఇలాగా ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో మనం ఎక్కడికైనా హడావిడిగా ఫంక్షన్లకి ఎందుకు వెళ్ళాలనుకున్నప్పుడు గబగబా పెట్టేసుకుంటూ ఉంటాము. కానీ అది సరిగ్గా అతుక్కోకుండా మళ్ళీ మనకి బట్టలు కంటడము, చేతికి అంటుకోవడము గలీజ్ అవుతూ ఉంటుంది. ఇట్లా మీరు ఏదైనా హడావిడిగా పెట్టాలనుకున్నప్పుడు ముందే ఐస్ క్యూబ్స్ తీసుకొని ఒక గిన్నెలో దాంట్లో వాటర్ వేసేసుకొని తర్వాత మీరు నెయిల్ పాలిష్ పెట్టేసుకొని ఒక జస్ట్ 1 మినిట్ అలాగా నెయిల్స్ని ఐస్ వాటర్లో ముంచేసేయండి. అప్పుడు మీరు ఎంత ఏం చేసినా కూడా ఆ నెయిల్ పాలిష్ అనేది మీకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఎందుకంటే నెయిల్ పాలిష్ అంటుకున్నా లేదంటే అదంతా చెడిపోయినా కూడా చూడడానికి గలీజ్గా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏవైనా కొత్తగా చీపుర్లు తెచ్చుకునే టైంలో మనము పాత చీపుర్లు కొంచెం అంత తొందరగా పోకుండా వాటంత లైఫ్ ఎక్కువ రావడానికైనా, లేదంటే ఈ చీపుర్లకు ఉండే డస్ట్ అంతా కూడా పోవడానికి ఇక్కడ చూపిస్తున్న విధంగా చేయండి. కవర్లోనే పెట్టేసి ఇలాగా మీరు ప్రెస్ చేస్తున్నట్టు చేయండి, అప్పటికే కొంచెం వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఏదైనా పాతది దువ్వెన, మీరు యూజ్ చేయని దువ్వెన ఏదైనా ఉంటే ఇలాగా దువ్వెనతో పాటు ఇలా మీరు కోమ్ చేశారంటే కనుక దానికి ఉండేదంతా రాలిపోతుంది అనమాట దాదాపు. తర్వాత లేదు మాకు ఇంకా ఊడుస్తున్నా కూడా వస్తుంది అనుకుంటే కనుక రఫ్గా ఉండే గోడని ఇలా రఫ్ చేయండి. చీపురుని తీసుకొని గోడకి ఇలాగా అన్నారంటే కనుక మొత్తం ఊడిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న డబ్బాలు అయితే కర్పూరంకి వచ్చిన డబ్బాలు అనమాట. కర్పూరం అయిపోయాక నేనైతే నీట్గా వాష్ చేసేసి మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇలాగా చూడండి, నేను అన్నీ కూడా ఫ్రైడే రోజుకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ కర్పూరం డబ్బాలలో పెట్టుకుంటాను. ఎందుకంటే చూడడానికి ఇవి వైట్ కలర్లో బాగుంటాయి, నీట్గా ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఇంకొకటి అన్నీ సేమ్ సైజులో ఉంటాయి కాబట్టి నేను పెట్టుకున్నవి చూడడానికి కూడా అందంగా కనిపిస్తాయి అనేసి ఇలా కర్పూరం డబ్బాలను అయితే ఇట్లా యూజ్ చేసుకుంటాను. దీంట్లో కొబ్బరి నూనె ఉందన్నమాట. ఇట్లా పూజ సామాన్లు అన్నీ కూడా నేను ఇట్లా యూజ్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి అయిపోయినవి ఏవైనా జెండు బాము, విక్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే పడేయకుండా ఒకసారి ఇలా యూజ్ చేసుకోండి. ఫస్ట్ అయితే సర్ఫ్ వేసాను, తర్వాత కొలిన్ వేసాను. ఇక్కడ మీరు హోల్ పెట్టేయాలన్నమాట. పైన మూతకి ఇలాగా హోల్స్ చేసేయాలి. తర్వాత ఆ పక్క ఈ పక్క కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా స్ట్రాంగ్గా ఉండేది అంటే తెగిపోయే ఛాన్సెస్ లేకుండా ఉండే థ్రెడ్ తీసుకొని ఈ రెండు హోల్స్ ఉన్నాయి కదా, సో వీటికి ఇలాగా ముడేసేయాలి. అప్ తర్వాత మూత పెట్టేసుకొని ఫ్లష్ ట్యాంక్లో ఇలా వదిలేశారనంటే మీకు అది కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట దాంట్లో ఉండేది. అప్పుడు మీకు ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా లోపల గార పట్టినట్టు అవ్వకుండా వాటర్తో పాటు వెళ్ళిపోతూ ఉంటుంది, క్లీన్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఐస్ ఫామ్ అయింది చూడండి డీప్ ఫ్రిడ్జ్లో. నేను ఒక ప్యాకెట్ పెట్టాను. సో ఆ ప్యాకెట్ అయితే బయటికే రావడం లేదు, ఐస్ అంతా కూడా గట్టిగా గడ్డగట్టేసిపోయింది, ప్యాకెట్ రాకుండా ఉందన్నమాట. సో ఇట్లా ఎప్పుడైనా ఐస్ ఫామ్ అయినప్పుడు మీకు ఏవైనా ఐటమ్స్ అన్నీ కూడా దాంట్లో ఉండిపోయాయి, కావాల్సిన టైంకి రావడం లేదనుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చగా నీళ్లు చేసేసి తర్వాత దానిలో ఒక స్పూన్ సాల్ట్ వేసేయండి. మరీ కాలిపోయేంత వాటర్ కాదు, జస్ట్ గోరువెచ్చగా ఉన్న నీళ్ళని తీసుకొని ఇలాగా ఐస్ పైన సాల్ట్ కలిపి వేసేయండి. వెంటనే మీకు అదంతా ఐస్ అంతా కూడా కరిగిపోతుంది అనమాట, మీకు ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్ పెట్టుకునే ముందు జస్ట్ కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి మీరు నెయిల్ పాలిష్ పెట్టుకున్నారంటే కనుక పక్కన ఎక్కడైనా అంటినా కూడా మనకి ఈజీగా తీసేసేయచ్చు అనమాట, తుడుచుకోవచ్చు. లేదంటే కనుక పక్కనంతా అంటే గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా కొత్తగా పెట్టుకునే వాళ్ళు చిన్నపిల్లలు ఇలాగా నేర్పించండి, వాళ్ళకి చక్కగా పెట్టేసుకుంటారు. తర్వాత ఇలాగా మనకైతే ఇయర్ రింగ్స్ ఉంటా ఉంటాయి కదా, మనము మ్యాచింగ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెం హెవీగా ఉండేటివి, స్టోన్స్ ఉండేటివి, డిజైన్స్వి తెచ్చుకుంటూ ఉంటాము. ఇలాంటివి జుమ్కాలు అయితే కనుక ఎక్కువ వెయిట్తో ఉంటాయి, చెవులు సాగిపోతూ ఉంటాయి అనమాట. ఇవి పెట్టుకున్నప్పుడు చెవు అంతా కూడా వేలాడిపోయి ఉన్నట్టుంటే గలీజ్గా కనిపిస్తుంది.
సో అట్లా ఎవరికైనా చెవులు పల్చగా ఉండి ఏదైనా బరువు ఇయరింగ్ పెట్టుకున్నప్పుడు చెవు సాగిపోతుంది అనుకునే వాళ్ళు ఇలా డబుల్ టేప్ అంటించేసి పెట్టుకోండి, మీకు చక్కగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక ఇలా తొడిమలు ఒలిచి పెట్టుకుంటాము. అంతేకాకుండా కట్ చేసినప్పుడు కానీ చేతులు అయితే మంటలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి మళ్ళీ ముట్టుకోవాలంటే భయపడతా ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా కొంచెం పేస్ట్ అప్లై చేసేసుకొని మీరు క్లీన్ చేసుకోండి. అంటే మామూలుగా సోప్తోనో హ్యాండ్ వాష్తోనో కాకుండా పేస్ట్తో క్లీన్ చేసేసుకోండి. చేతులు నీట్గా క్లీన్ అయిపోతాయి, చేతులకు ఏదైనా మురికి ఉన్నా వెళ్ళిపోతుంది. అలాగే మీకు ఆ చేతులకు ఉండే కారం అంతా కూడా తగ్గిపోతుంది అనమాట ఇలా పేస్ట్ పెట్టడం వల్ల. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఒకవేళ నోట్లో పెట్టుకొని చూడండి, మీకు కారం ఉంది లేనిది ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత ఇలాగా కొంచెం పేస్ట్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేను వైట్ పేస్ట్ తీసుకుంటున్నాను. వైట్ పేస్ట్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ సాల్ట్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి తర్వాత ఒక టీ స్పూను వెనిగర్ వేసాను. ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని ఇక్కడ చూడండి, ముందైతే బ్లెండర్ ఎంత మురికిగా ఉందో, ఎంత జిడ్డుగా ఉందో మీరు లైవ్లో చూడొచ్చు. చాలా మురికిగా ఉంది, బంకగా ఉందన్నమాట. నేనైతే దీన్ని మజ్జిగ చేయడానికి యూజ్ చేస్తాను. సో ఆ మజ్జిగ టైం ఏంటంటే మొత్తం బంక మనకి వెన్న ఉంటుంది కాబట్టి అదంతా జిడ్డుతో ఉంటుంది కదా, సో అదంతా కూడా మురికిలాగా ఇట్లా ఫామ్ అయిందనమాట. దీన్ని ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో మీరే లైవ్లో చూసేయండి. ఈ లిక్విడ్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చిన్న చిన్న ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేయడం వల్ల ఏంటంటే సన్న సన్న లైన్స్ డిజైన్స్లలో కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో మొత్తం కూడా. ఇక్కడ కేబుల్ ఇదంతా కూడా నీట్గా ఇలాగా రుద్దేసుకోవాలి. తర్వాత మీరు దీన్ని వాటర్తో కడగకూడదు అనమాట, లోపల అన్ని కేబుల్స్ ఉంటాయి కాబట్టి ఏదైనా తడి క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. మొత్తంని ఒకసారి ఇలాగా బ్రష్తో చేసేసి తర్వాత అప్పుడు తడి క్లాత్ తీసుకొని ఒక నాప్కిన్ తీసుకొని తుడిచేసుకోండి. అసలు ఎంత నీట్గా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది, కొత్త దానిలాగా తలతల మెరిసిపోతూ ఉందన్నమాట. అంత బాగా క్లీన్ అయిపోయింది. ఏవైనా జిడ్డు పట్టినవి మిక్సీ గిన్నెలు, మిక్సీలు ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా ఇట్లా క్లీన్ చేసుకోండి, మీకు కలర్ షేడ్ అవ్వకుండా మంచిగా నీట్గా ఉన్నాయి ఉన్నట్టుగా వస్తాయి. చూడండి ఎంత బాగుందో. ముందుకు ఇప్పటికి డిఫరెన్స్ చూశారు కదా, ఇంత చక్కగా మనకు క్లీన్ అయిపోతుంది అనమాట. అంతేకాకుండా మనము చాపింగ్ బోర్డ్స్ యూజ్ చేస్తాం కదా, సో ఆ చాపింగ్ బోర్డ్ కూడా ఇలాగా మురికిగా అయిపోతూ ఉంటుంది, బంకగా అయిపోతూ ఉంటుంది. కొద్ది రోజులు అలాగే కడగకుండా, అంటే మామూలుగా వాటర్తో కడుక్కుంటూ ఉంటాము ఎప్పుడెప్పుడు, కానీ డీప్ క్లీన్ చేయం కదా. సో అప్పుడప్పుడు ఇలాగా డీప్గా మనం క్లీన్ చేసాము అని అంటే మంచిగా నీట్గా ఉంటాయి. చూసేదానికి కిచెన్లో అంత డర్టీ డర్టీగా ఉంది అనిపించకుండా మనం ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది అనమాట ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండడం వల్ల. సో మనమైతే ఏవైనా గమ్ గమ్గా ఉండేటువంటి బెండకాయలు, శామదుంపలు ఇలాంటివి గమ్మితో ఉంటాయి కదా, ఇలాంటివి కట్ చేసినప్పుడు ఎక్కువగా పట్టేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక్కోసారి రింగ్స్ అయితే పెట్టుకొని చాలా రోజులు అయిపోయిన తర్వాత అది టైట్ అయిపోవడము, లాగినా రాకపోవడము జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు స్కిన్ అంతా కూడా పాడైతూ ఉంటుంది దాన్ని పెట్టుకొని అట్లనే ఉండడం వల్ల. అప్పుడు ఏం చేయాలంటే ఏదైనా ఒక గట్టిగా ఉండే థ్రెడ్ని తీసుకొని ఆ రింగ్ లోపలికి ఇలాగా పెట్టేసి యాజ్ it is ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేసేయాలి. ఇలా రౌండ్గా టైట్గా తిప్పేసి చేతికి కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసుకోండి ఈజీగా మూవ్ అవ్వడానికి. ఇప్పుడు ఈ చివరన ఉన్న దారాన్ని ముడేసుకోండి. ఇంకో చివరన ఉన్న దారాన్తో మీరు ఇలాగ తిప్పుతూ తిప్పుతూ తీసారంటే రింగ్ అనేది చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. ఆ దారంతో పాటు రింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా జస్ట్ రెండు వైపులా మీరు ప్రెస్ చేశారంటే మధ్యలో ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో, రెండు వైపులా ప్రెస్ చేశారంటే మధ్యలో ఓపెన్ అవుతుంది. దాన్ని పట్టుకొని లాగారంటే మొత్తం పొట్టంతా ఒట్టిగానే వచ్చేస్తుంది అనమాట, కాసేపట్లో వచ్చేస్తుంది. ఇలాగా ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా ఇలాగ నెట్ బ్యాగ్లలో, గాలి తగిలే బ్యాగ్లలో ఉంచితే మీకు పాడు కాకుండా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా కవర్లో కట్టేస్తూ ఉంటారు. అలా కవర్లో కట్టేసినప్పుడు లోపల గడ్డలన్నీ ఒక్కిపోయి చచ్చిపోతాయి. అట్లా పాడు కాకుండా ఉండాలంటే ఒక టిష్యూ తీసుకొని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అలాగే కొద్దిగా టీ పౌడర్ వేసుకొని ఇలా థ్రెడ్తో కట్టేసుకొని ఆ బ్యాగ్లో వేసేయండి. ఇదేంటంటే తేమను పీల్చుకుంటాయి కాబట్టి ఏదైనా ఉన్నా కూడా పాడు కాకుండా మీకు నీట్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా దోమలు కుట్టినప్పుడు లేదంటే ఏదైనా ఆకు తగిలి ర్యాషెస్ రావడమో, ఉన్నట్టుండి ఎలర్జీ లాగా రావడమో లాంటివి జరిగినప్పుడు ఈ ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దోమలు కుట్టిన దద్దులైనా సరే వ్యాజ్లైన్ పేస్ట్ కలిపి పెట్టేసుకొని కొద్దిసేపు ఉండి తర్వాత తుడిచేసుకోండి. అసలు మీకు కుట్టిన మరకలు కూడా కనపడకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి కేబుల్స్ అయితే ఇంట్లో ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఉంటాయి. మనం ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు తీసుకుపోతూ ఉంటాం కదా, దాన్ని దగ్గరగా ఫోల్డ్ చేయకుండా ఇలా దూరంగా చేయాలి, ఎందుకంటే అక్కడ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలాగ చేసి మనం బ్యాగ్లో పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ చూడండి, పెనము కొంచెం హీట్ చేసేసి దానిపైన పేస్ట్ పెట్టేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని దీన్ని అయితే స్ప్రెడ్ చేసేయాలి. పెనం కొంచెం హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలాగ కొద్దిసేపు స్ప్రెడ్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ నాననివ్వాలన్నమాట. ఒక 2-3 నిమిషాలు ఇలాగ నానిన తర్వాత మీరు మంచిగా ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని గట్టిగా రుద్దేసి తర్వాత ఎడ్జెస్ అనేవి చాక్తో కానీ లేదంటే ఏదైనా గరిటతో కానీ ఇలా గీకారంటే మొత్తం కూడా లేస్ వస్తుంది అనమాట. ఆ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అంతా కూడా లేస్ వస్తుంది. అప్పుడు నీట్గా పెనం ముందు ఎలా కొత్తగా ఉంటుందో అట్లా తలతల మెరుస్తూ ఉంటుంది. ఇట్లా పెనం నీట్గా ఉంటే మనకి మంచిగా ఉంటుంది అనమాట. లేదంటే గలీజ్గా అయిపోయి మొత్తం పెనం అంతా కూడా దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత వచ్చేసిందో వేస్ట్ అనేది. తర్వాత ఇలాంటివి అయిపోయినవి ఉంటా ఉంటాయి కదా, సో వాటిని పడేయకుండా ఇలా మనము మళ్ళీ రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా క్రాస్గా కట్ చేస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసారంటే మనకి మళ్ళీ ఒక మంచి ఆర్గనైజర్ చేసేసుకోవచ్చు. అయిపోయిన టూత్ బ్రష్లు అంటే మనము వాడి పడేసే టూత్ బ్రష్లు ఉంటాయి కదా, వాటిని అయితే ఇలాగా కట్ చేసేసి నేను అంటిస్తూ ఉన్నాను. మనం కట్ చేసిన పార్ట్ దగ్గర సైడ్లో పెట్టేసి అంటించుకోవాలి. ఇక్కడ దాని తర్వాత ఒకటి ఐస్ క్రీమ్ స్టిక్ తీసుకున్నాను. దీనిని అయితే ఆ పక్క ఈ పక్క అంటించేసి ఇలా బ్రష్లకి సపోర్ట్ కోసం పెట్టాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఒక మంచి ఫోన్ స్టాండ్ రెడీ అయిపోయిందనమాట. ఫోన్ని మనం కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టుకున్నప్పుడు కింద అక్కడ ఇక్కడ పెడితే జారి పడిపోతూ ఉంటుంది కాబట్టి ఇలా పెట్టుకున్నారు అని అంటే మీకు మంచిగా ఫోన్ స్టాండ్ లాగా రెడీ అయిపోతుంది. ఫోన్ పడిపోయే ఛాన్సెస్ ఉండవు, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. అగరబత్తీలకు వచ్చిన డబ్బాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కొన్ని డిజైన్స్తో ఉంటాయి, కొన్ని మంచి స్మెల్తో కూడా ఉంటాయి.
సో ఇలాంటి వాటిని మళ్ళీ మనం రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా నేనైతే బ్రష్లని పైన పార్ట్ కట్ చేసేసి మిడిల్ పార్ట్ యూజ్ చేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే ఏదైనా మంచి క్లాత్ కానీ లేదంటే ఏదైనా డిజైన్ ఉండే పేపర్ కానీ అంటించుకున్నారంటే చూడడానికి ఇంకా కూడా బాగుంటుంది. నేనైతే జస్ట్ ఇలాగే వేస్తున్నాను. మనకి బ్యాంగిల్స్ని మంచిగా చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలాగా పెట్టుకున్నారంటే పగిలిపోకుండా ఉంటాయి daily వేర్ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి టూత్ బ్రష్లను అయితే తీసుకొని చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలాగా అంటించేసుకోవాలన్నమాట. రెండింటిని కూడా అంటించేసుకొని వీటికి చివర్లలో హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ దగ్గర మీరు థ్రెడ్ కట్టుకోవాల్సి ఉంటుంది. మీరు కావాలంటే దీనికి ఏదైనా డెకరేటివ్ పేపర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం వేయడం లేదు, డైరెక్ట్ యూజ్ చేస్తున్నాను. ఇవి బ్రష్ లాగా కనపడకుండా అలా ఉండాలంటే మీరు ఏదైనా పేపర్ అంటించుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా పెట్టుకున్న వాటిని మనం క్లిప్స్ పెట్టుకునే హ్యాంగర్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ క్లిప్సే కాదు, బట్టల క్లిప్స్ కూడా పెట్టుకోవడానికి బయట ఒకటి తగిలించుకున్నామంటే వీటన్నిటికీ చక్కగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక టిష్యూ తీసుకొని దీనిలోకి అయితే రెండు రెండు భాగాలుగా చేసుకొని పసుపు వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ పసుపు రెండిట్లలో స్పూన్ స్పూన్ వేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. వీటిని ఫోల్డ్ చేసేసి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా దారంతో కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్తో కానీ ఇలాగా టై చేసేయాలి. వీటిని ఏంటంటే మనము రైస్ తెచ్చుకుంటాం కదా, రైస్ తెచ్చుకున్న తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటాము. ఆ స్టోర్ చేసుకునే డబ్బాలో వీటిని పెట్టేసి మనము ఉంచడం వల్ల ఏంటంటే పురుగు రాకుండా ఉంటుంది. లేదు పురుగు ఎక్కువగా వస్తుంది అనుకున్న వాళ్ళు కొన్ని బిర్యానీ ఆకుల్ని కూడా లోపల వేసేసి మీరు స్టోర్ చేసుకోండి. ఇలాగా మనం బియ్యం కొలుచుకునే పావు ఉంటుంది కదా, ఆ పావును ఎప్పుడు కూడా నింపుకొని ఇలాగా పైకి పెట్టేయాలి, ఎప్పుడు బోర్లిచ్చకూడదు, మనకి ఇంట్లో మంచి జరుగుతుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పాత టవల్స్, పాత నైటీలు ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, సో వీటన్నిటిని కూడా మళ్ళీ మనం రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని రకాలుగా చూపిస్తున్నాను. ఇలాంటివి మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి వీడియోస్ చెక్ చేయండి. మీకు రీయూజెస్ వీడియోస్, క్రాఫ్ట్ ఐడియాస్ చాలా ఉంటాయి. ఇలా ఒక పిల్లో కవర్ తీసుకొని వాటిల్లోకి అయితే నేను ఈ టవల్ని, నైటీని ఫోల్డ్ చేసేసి నేను పిల్లో సైజులో మడత పెట్టాను అనమాట వీటిని. సో ఇలాగా లోపలికి చొప్పించేస్తున్నాను. ఇవేంటంటే మనకి కుట్టుతో పని లేకుండా ఉండడానికి అనేసి కుట్టకుండా ఇంకా మనం డైరెక్ట్ ఇలాగే యూజ్ చేసుకునేదానికి దిండు కవర్లో పెట్టేస్తున్నాను అనమాట. సో ఇట్లా దిండు కవర్లో పెట్టిన నైటీ టవల్ అనేవి మనకి మెత్తగా ఉంటాయి. సో పిల్లలకి బేబీ బెడ్స్ కొంటా ఉంటారు కదా, అవి ఫోమ్తో వస్తాయి. అవి ఏంటంటే బాడీ హీట్ అవుతూ ఉంటాయి, పిల్లలకి అంత మంచిది కాదు కాబట్టి ఇలాగా మనము ఇంట్లోనే పాత వాటితో మంచిగా కాటన్వి కాబట్టి వాళ్ళకి ఎప్పుడు చల్లగా ఉంటుంది అనమాట, బాడీ హీట్ అవ్వకుండా ఉంటుంది, బాగుంటాయి. ఇలా యూజ్ చేసేసుకోవచ్చు, పిల్లలకి కరెక్ట్గా సరిపోతాయి. లేదంటే డోర్ మ్యాట్స్గా యూజ్ చేసేసుకోవచ్చు. మనము ఇక్కడ కిచెన్లో ఎక్కువసేపు నిలబడతా ఉంటాం, వంట చేసేటప్పుడు, గిన్నెలు కడిగేటప్పుడు ఎక్కువసేపు నిలబడతా ఉంటాం కదా, కాళ్ళకి ఇలా మెత్తగా ఉంటాయి, కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్క్రబ్బర్స్తో మనమైతే వాష్ బేసిన్ కానీ టైల్స్ కానీ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటుంది. ఇంకొకటి ఆ స్క్రబ్బర్ పైన ఉండేది లిక్విడ్ అంతా కూడా మన చేతులకు అంటుతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఉండాలంటే ఇలా ఒక బాటిల్ని పైన పార్ట్ కట్ చేసేసుకొని మీరు స్క్రబ్బర్ మీద అంటించేసుకోండి. హాట్ గ్లూ కానీ లేదంటే ఫెవిక్విక్ వేసుకున్నా చాలా నీట్గా అంటుకుంటుంది. తర్వాత దాంట్లో లిక్విడ్ వేసుకొని, లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఏదైనా పర్వాలేదు వేసేసుకొని మీరు టైల్స్ కానీ ఏవైనా క్లీన్ చేసేటప్పుడు చాలా సింపుల్గా తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇలా చేసుకోవడం వల్ల ఇది ఒకటి రెడీ చేసి పెట్టుకున్నారంటే ఎప్పటికీ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, ఏవైనా పనికిరాని bottles, floor cleaner bottles, liquids ఇలా వస్తూ ఉంటాయి కదా. సో వాటిని అయితే ఒకదాన్ని ఇలాగా పైన పార్ట్ కట్ చేసేసుకొని తర్వాత కింద పార్ట్ని కూడా కట్ చేయాలి. కింద పార్ట్ పూర్తిగా కట్ చేయకుండా కొంచెం జాయింట్తో ఉంచాలన్నమాట. ఇట్లా ఉంచిన తర్వాత బ్యాక్ సైడ్ దీనికి ఒక హోల్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి కవర్లు అయితే ఎంత మెస్సీ మెస్సీగా ఉన్నాయో, అంత గందరగోళంగా ఉన్నాయి కదా. సో వీటన్నిటిని మంచిగా నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎన్ని కవర్లు పెట్టినా ఈజీగా పడతాయి. దీంట్లో పైనుంచి కవర్లు పెట్టుకోవచ్చు, కింద నుంచి మనం తీసుకోవచ్చు. నీట్గా ఉండిపోతుంది, ప్లేస్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇట్లా ట్రై చేసి చూడండి. తర్వాత కింద పార్ట్ ఉంటుంది కదా, అలాంటి కింద పార్ట్ను ఒక బాటిల్ది కట్ చేసేసుకొని దీంట్లో కొంచెం రైస్ వేసేసుకొని ఆ రైస్లో కొంచెం పర్ఫ్యూమ్ స్ప్రే చేయండి. ఈ సీజన్లో ఏంటంటే మనకి బట్టలకి చాలా వాసన వస్తూ ఉంటాయి, తొందరగా ఆరిపోవు. అవి షెల్ఫ్లో పెట్టడం వల్ల మిగతా బట్టలు కూడా అంత వాసన అనిపిస్తూ ఉంటాయి. కబోర్డ్స్ తీయగానే గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి రైస్ బౌల్ని మీరు ఇలా షెల్ఫ్లో పెట్టారంటే కనుక మీకు పర్ఫ్యూమ్ స్మెల్లే వస్తుంది అనమాట. ఎప్పుడు కబోర్డ్ ఓపెన్ చేసినా బట్టలంతా కూడా ఇదే స్మెల్తో ఉంటాయి. రైస్ పెట్టడం వల్ల లోపల ఉండే వెట్నంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట. సో ఎప్పటికీ కూడా మీకు ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. కబోర్డ్స్లో బట్టలన్నీ కూడా బాగుంటాయి, మంచి స్మెల్తో ఉంటాయి అనమాట. సో ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి పిల్లలకైతే చాక్లెట్స్కి వస్తూ ఉంటాయి కదా జిప్లాక్ బ్యాగ్స్. సో ఇలాంటి కవర్స్ని అయితే మీరు అసలు పడేయొద్దు. ఇవి చాలా రకాలుగా యూజ్ అవుతాయి మన కిచెన్లో. నేనైతే కొన్ని రకాలుగా చూపించాను ఇంతకుముందు వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మనకి ఇలాగా బిర్యానీ ఆకు లాంటివి, ఇలాంటి స్పైసెస్ కానీ ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా క్లిప్ పెట్టి పెట్టినా కూడా పురుగు వచ్చేసింది అనమాట. అంటే ఇది మనకి కవర్లో అంత గ్యాప్ ఉంటుంది అనమాట. కానీ జిప్లాక్ బ్యాగ్లో వేస్తే మాత్రం ఎటువంటి పురుగు కానీ చీమలు కానీ రావు, చక్కగా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇలాంటి ప్యాకెట్స్ ఏవైనా ఉన్నాయంటే కనుక దీనికి ఎంత చిన్న చిన్న ప్యాకెట్స్ వీళ్ళకి పిల్లలకి ఉండేవి కెచప్లు అవి ఒకటి ఇవి ఒకటి వస్తూ ఉంటాయి కదా, అన్నిటికీ క్లిప్పులు పెట్టాలంటే ఎన్ని క్లిప్పులు తెచ్చుకున్నా సరిపోవు, ఇల్లంతా అవే ఉంటాయి. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలాంటి ఎక్స్ట్రాగా ఇంకొక పార్ట్ని కట్ చేసేసి దాన్నే మనం తొడిగిచ్చేసామనంటే యాజ్ it is వీడియోలో ఉన్న విధంగా చేసుకోండి, చక్కగా వర్కౌట్ అవుతుంది. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you for watching.